కూర్మశైలము త్రాబేలు ఆకారంలో ఉన్న కొండపై ఉన్న వీరభద్ర ఆలయ సముదాయాన్ని అచ్యుతరాయుల పాలనలో అధికారి మరియు కోశాధికారి అయిన విరూపన్న నిర్మించారు. సాళువ ఇమ్మడి నరసింహ పాలనకు సంబంధించిన ఒక ముఖ్యమైన దాన శాసనం ఇటీవల కనుగొనబడింది. విరూపన్నకు 50 సంవత్సరాల క్రితం పాపనాశేశ్వర ఆలయం ఉన్నట్లు ఈ శాసనం నిర్ధారిస్తుంది. ఈ సముదాయంలో పాపనాశేశ్వర, వీరభద్ర మరియు రఘునాథ చెన్నకేశవ మందిరాలు మరియు పార్వతీ, రామలింగ, హనుమలింగాలు అనుబంధ ఆలయాలు ఉన్నాయి. ప్రధాన మందిరానికి దక్షిణంగా ఉన్న లోపలి ప్రాకారంలో గణేశుడు, సాలీడు మరియు ఏనుగు ద్వారా పూజించబడిన లింగం మరియు అతిపెద్ద నాగలింగం, ఏడు పడగల సర్పము క్రింద లింగము చెక్కబడిన ఒక పెద్ద రాయి కలదు. విజయనగర కాలంలో ఉబికియుండునట్లు చెక్కబడిన చిత్రములు యొక్క ఉత్తమ నమూనాలు కాంపోజిట్ స్తంభాలపై కనిపిస్తాయి. అయితే వీరభద్ర ఆలయ గోడల అలంకరణలో ఉత్తమమైనవి పార్వతీ వివాహం, కిరాతార్జునీయం, భూకైలాస వటపత్రశాయి, మనుచోళ ఘట్టం, శివుని విభిన్న స్వరూపాలు, ద్రౌపది స్వయంవరం మరియు విరూపన్న మరియు అతని సోదరులు వీరభద్రుడిని ఆరాధించడం వంటి పౌరాణిక ఇతివృత్తాలను వర్ణించే కుడ్య చిత్రాలు. ఈ కుడ్య చిత్రాలు చలనము మరియు నిశ్చలతను, కోపం మరియు ప్రశాంతతను, నిశ్చలత యొక్క కదలికను అద్భుతంగా మిళితం చేస్తాయి. భారతీయ పురాతత్వ సర్వేక్షణ, అమరావతి మండలం.